ప్రజలు ఇచ్చిన శక్తి సామర్థ్యాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, విధ్వంసం నుండి వికాసం వైపు నడిపిస్తున్నామని గృహ నిర్మాణ, రెవెన్యూ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరిలు స్పష్టం చేశారు. నందిగామ మండలం అప్పారెడ్డిగూడలో శనివారం షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన ఇందిరమ్మ ఇండ్ల నూతన గృహ ప్రవేశ కార్యక్రమాలను ప్రారంభించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు దుస్తులు పెట్టి వారితో ముఖాముఖి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలోకి కూరుకుపోయిన పేదవారికి సన్నబియ్యం ఇచ్చామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మూడు విడతలుగా ఇస్తామన్నారు. పట్టుదల, కార్యదర్శకతకు కష్టపడి పనిచేసే మంచి నాయకుడు వీర్లపల్లి శంకర్ దొరకటం అదృష్టంగా భావించాలన్నారు. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, బీఆర్ఎస్ కుటుంబ పాలనలో రాష్ట్రం ఆగం ఆగం చేశారని, కాళేశ్వరం పేరుతో కమిషన్లు కాజేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఆగం చేశారని, ప్రజాస్వామ్యాన్ని పాతర వేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ దేశానికి శ్రీరామరక్ష అని అన్నారు. రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా పేదల కోసం సన్నబియ్యం పంపిణీ విజయవంతంగా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ చంద్రారెడ్డి, ఎంఆర్ఓ సైదులు, ఎంపీడీఓ సుమతి, ఎంపీఓ తేజనాయక్, మాజీ ఎంపీపీ ప్రియాంక శివశంకర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ తాండ్రా విశాల శ్రవణ్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
గాంధీ గారు మన స్వయాన ఇలా షాద్నగర్కి వచ్చి, మా దగ్గరకు వచ్చి భారత్ జోడో యాత్ర చేపట్టి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమేమి సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారమే ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆ రోజు
బాగుపడ్డ వాళ్ళు ఇంట్లో కొట్లాలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎన్నో కొట్లాలు ఎందుకు వచ్చినాయి వాళ్ళకి? అన్నకి, చెల్లెలకి, బామర్దికి మిగతా కొట్లాలు ఎందుకు? దుడ్లెక్కైనా కయ్యం ఎక్కైంది. ఆ దుడ్లెక్కైన కొట్లాల ఈ రోజు బయటపడతా ఉన్నారు. వాళ్ళే ఒప్పుకుంటున్నారు, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, నాకు తెలిసింది. ఈరోజు నన్ను పిలవలేదు. నన్ను పిలిపించింది ఎవరు? మా హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి. ఖచ్చితంగా శ్రీనివాస శంకరంతో పోదామంటే వేషాలు లేకుండా ఖచ్చితంగా శంకర్ పక్కన తాళేసినా, లేకుంటే మీకు చేవెళ్లకు నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చి ఎవరైనా నీళ్ళు కాకుండా కొత్త ప్రాజెక్టు కట్టినా ఏమీ కట్టలేదు, ఏమీ కట్టలేదు సరిగదా. ఇలాంటి మారుమూల గ్రామాలకు పేదోడు కలగలిగినటువంటి ఇల్లు మరి ఓట్లే
కుటుంబం పేరు. అందరూ కూడా ఒక తాను ముక్కలే, ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ. అందుకే రాష్ట్రం ఇన్ని లక్షల కోట్లై ఈ రోజున నెలకు 6,500 కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది ఈ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. మళ్ళీ ఏమంటారు? ఇకపైన మీరు తులం బంగారం వేస్తామంటారు, మాట్లాడుతా ఉన్నారు. తులం బంగారం ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఇలా కళ్యాణ లక్ష్మికి 4,000 కోట్లు అవుతుంది సంవత్సరానికి. తులం బంగారం అంతే అవుతుంది కదా.
మరి 1,80,000 కోట్లు వడ్డీ కట్టడం జరిగింది మీరు చేసిన అప్పుకు. అంటే దొంగ దొంగ అన్నట్టుగా.
పేదవాడు ఎన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో తప్పకుండా ఇంకా 3 విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వస్తుందని ఈ వేదిక ద్వారా ఈ షాద్నగర్ నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి గ్రామంలో ఉండే పేదవాళ్ళకి తెలియజేస్తున్నాను. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అప్పు తీసుకుపోయాను, వీళ్ళకి అప్పిచ్చేడు ఎవడున్నాడు, వీళ్ళు ఎంత కట్టగలుగుతారు ఈ ఇందిరమ్మ ఇల్లని ఆనాటి ప్రభుత్వులు, ఆనాటి దొరవారు కంకణాలు కొట్టారు. కానీ.